టాలీవుడ్ లో తక్కువ టైంలో మంచి బజ్ ను సొంతం చేసుకున్న సినిమా Vishwak Sen నటించిన latest movie Gaami. Trailer release తర్వాత అంచనాలు సాలిడ్ గా పెరిగిపోగా ఇప్పుడు మంచి బజ్ నడుమ రిలీజ్ అయిన గామి సినిమా ఎంతవరకు అంచనాలను అందుకుందో రివ్యూలోకి ఎంటర్ కావాల్సిందే. స్టోరీ లైన్: మనిషి స్పర్శ తాకితే చనిపోయే వ్యాధితో బాధపడే ఆ వ్యక్తి ఆ వ్యాధి నివారణ కోసం చేసిన ప్రయాణమే గామి. తనకు వచ్చిన అరుదైన సమస్యను తగ్గించుకునేందుకు హీరో హిమాలయాలకు వెళ్తాడు. ద్రోణగిరి పర్వతాలతో 36 ఏళ్లకి ఒకసారి స్వయం ప్రకాశితం అయ్యే ప్రాణి పత్రాలు ద్వారా నయం అయ్యే అవకాశం ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. హీరోకి సైమల్టేనియస్ గా మరో రెండు ఉపకథలు సాగుతాయి. మరి తన ప్రయాణంలో ఎదురైన సమస్యలను ఎలా పరిష్కరించుకుంటాడు, చివరికి ఆ ప్రాణి పత్రాలు సంపాదించుకున్నాడా లేదా అనేదే అసలు కథ. గామి సినిమాలో అఘోరాగా విశ్వక్ యాక్టింగ్ అదుర్స్ అనిపించింది. Vishwak Sen కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ తో దుమ్ము దులిపేశాడు. తన యాక్టింగ్, స్క్రీన్ ప్రెజెన్స్ రోల్ కి తగ్గట్టు మెప్పించగా, చాందిని చౌదరి కూడా తన రోల్ వరకు బాగా నటించగా, మిగిలిన యాక్టర్స్ అందరూ కూడా తమ తమ పరిధి మేరకు పర్వాలేదనిపించుకున్నారు. సాంకేతిక విభాగం కొత్త దర్శకుడు విద్యాధర్ మొదటి సినిమాతోనే మంచి మార్కులు కొట్టేశాడు. ఎడిటింగ్ అండ్ స్క్రీన్ ప్లే కొన్ని చోట్ల ఫ్లాట్ గా అనిపించినా కూడా చాలా చోట్ల ఎంగేజింగ్ గా ఉంది. సినిమాటోగ్రఫీ సినిమాకి major highlight. Production values top లో ఉన్నాయి. తక్కువ బడ్జెట్ లో క్వాలిటీ విఎఫ్ఎక్స్ తో ఆకట్టుకున్నాయి. ఇక డైరెక్టర్ ఎంచుకున్న పాయింట్ చాలా యునిక్ గా ఉండగా సంగీతం పర్వాలేదు అనిపించింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్సలెంట్ గా ఉంది. BGM last twist lion episode తో పాటు కొన్ని సీన్స్, సాంగ్స్ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. ఓవరాల్ గా మొత్తం మీద cinema fresh story point. Regular movies చూసి చూసి బోర్ అయ్యే ఆడియన్స్ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తోంది. సినిమా పాజిటివ్ రెస్పాన్స్ తో ఆడియన్స్ ను ఆకట్టుకుంది.